నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, అలాగే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. కువైట్లో మీరు ఎక్కడ ఉన్నా సరే కానీ ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా తీసుకుని భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు యూసఫ్ కార్గోలో లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Man Power కువైట్లోని ప్రవాసుల కోసం, ముఖ్యంగా కొన్ని వృత్తులలో పనిచేసే ప్రవాసుల కోసం మనం చూసుకుంటే కొత్త నిర్ణయాన్ని, కొత్త రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ఆహార ఉత్పత్తులను తయారు చేయడం, వాటిని నిర్వహించడం, విక్రయించడం వంటి పనులలో నిమగ్నమై ఉన్న మూడు వందల యాభైకి పైగా విభాగాల కార్మికులకు వార్షిక ఆరోగ్య ధృవీకరణ, యాన్యువల్ హెల్త్ ఫిట్నెస్ చెకప్ తప్పనిసరి చేస్తూ Public Authority for Man Power ఉత్తర్వులను జారీ చేసింది. అలాగే ఈ యొక్క ఆదేశాలు మనం చూసుకుంటే సోమవారం నుంచి అమల్లోకి వచ్చాయని చెప్పేసి అథారిటీ ప్రకటించింది. Gulf Bureau for Classification and Description and ఆక్యుపెన్సేషన్కి సంబంధించిన నియమ నిబంధనల్లోని ఆర్టికల్ ముప్పై రెండు ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు అథారిటీ ప్రకటించింది. అలాగే సవరించిన చట్ట ప్రకారం సవరించిన జాబితాలో మనం చూసుకుంటే ఆహార పదార్థాలు కువైట్లోని హోటల్లో కానీ ఫుడ్ డెలివరీ రంగంలో పనిచేసే మూడు వందల యాభైకి పైగా వృత్తులు ఉన్నాయని చెప్పేసి వీటిలో ముఖ్యమైన వాటిని మీకైతే తెలియజేస్తాను. కువైట్లో వంట వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆహారం తయారు చేసే కార్మికులకు సంవత్సరానికి ఒకసారి మనం చూసుకుంటే తప్పనిసరిగా అయితే మెడికల్ పరీక్షలు చేయించుకోవాలి. అలాగే ఆహార శుద్ధి యంత్రాల ఆపరేటర్లు, బేకర్లు, అలాగే పాలు మాంసం ఉత్పత్తుల తయారీదారులు, పండ్లు, కూరగాయలు, మాంసం, చేపలు, పాల ఉత్పత్తులు, జ్యూసులు, స్వీట్లు, పానీయాలను నేరుగా విక్రయించేవారు, వ్యవసాయదారులు, పశుపోషణ, కోళ్ల పెంపకం కేంద్రాల సిబ్బంది, పోషకాహార నిపుణులు, నాణ్యతా తనిఖీదారులు, సాంకేతిక నిపుణులు, రెస్టారెంట్లు మరియు ఆహార కర్మాగారాల సూపర్వైజర్లు, ఆహార రవాణా పంపిణీ చేసే కార్మికులు అంటే డెలివరీ రంగ కార్మికులు. Public Authority for Man Power అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఈ జాబితాలోని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సంవత్సరానికి ఒకసారి మెడికల్ పరీక్షలు చేయించుకోవాలని చెప్పేసి, అలాగే కువైట్లోని యజమానులకు కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. పనిచేసే ప్రదేశాలలో కార్మికుల ఆరోగ్య ధృవీకరణ పత్రాలు హెల్త్ ఫిట్నెస్ లైసెన్స్ చెల్లుబాటును యాజమాన్యాలు ఖచ్చితంగా నిర్ధారించుకోవాలని చెప్పి అధికారులు కోరారు. తనిఖీ బృందాలు మార్గదర్శకాలను పాటిస్తూ కార్మికుల అర్హతను మరియు పని పరిస్థితులకు అనుగుణంగా క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తాయి. నిబంధనలు ఉల్లంఘించినట్లయితే చట్టపరమైన చర్యలు తప్పవని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి ముఖ్యంగా ఆహార రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు మనం చూసుకుంటే తప్పనిసరిగా సంవత్సరానికి ఒకసారి అయితే మెడికల్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.